రీసెంట్గా ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ A r రెహమాన్ గారు వార్తల్లో నిలవటం అయితే జరిగింది. ఆయన వార్తల్లో నిలవటానికి ప్రధాన కారణం ఏంటి అంటే ఆయన తన భార్యకు డైవర్స్ ఇచ్చారు. అది కూడా దాదాపు 30 సంవత్సరాల తర్వాత 57 సంవత్సరాల వయసులో A r రెహమాన్ తన భార్యకు, ఈయన A r రెహమాన్, ఈమె తన భార్య సైరా బాను, ఈమెకి విడాకులు ఇచ్చారనమాట. ఇదే పెద్ద చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే A r రెహమాన్ కపుల్ అనేవాళ్ళు చాలా క్లోజ్గా, చాలా అంటే ఇతరులకి ఆదర్శంగా ఉండే జంట అనమాట. వాళ్ళిద్దరు అంత గొప్పగా ఉన్న జంట ఒక్కసారిగా విడాకులు ఇవ్వటం అనేది సినీ వర్గాల్లో అలాగే తమిళ, ఇండియా మొత్తం పెద్ద స్థాయిలో చర్చ అయితే జరుగుతుంది. అయితే A r రెహమాన్ ఈమెకి విడాకులు ఇవ్వటానికి ప్రధాన కారణం A r రెహమాన్ 57 సంవత్సరాల వయసులో ఒక ప్రముఖ వ్యక్తితో రిలేషన్లో ఉన్నాడు, ఒక ఆమెతో రిలేషన్లో ఉన్నాడు అని చెప్పేసి అయితే మనకైతే పెద్ద ఎత్తున వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. దీన్ని ఇంకా ఎవరు ధృవీకరించలేదు. ఎందుకంటే ఈయన దగ్గర పనిచేసే A r రెహమాన్ దగ్గర పనిచేసే అసిస్టెంట్ మోహిని డే అని చెప్పేసి ఆమె ఈయన అసిస్టెంట్ ఉంటుంది అనమాట. సేమ్ A r రెహమాన్ విడాకులు ఇచ్చిండే కదా, విడాకులు ఇచ్చిన నెక్స్ట్ డేనే ఆమె కూడా తన భర్తకి విడాకులు ఇచ్చిందనమాట. ఇక్కడే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఈయన ఇప్పుడు ఆమెతో ఏమన్నా పెళ్లి చేసుకుంటాడా అనే డౌట్లు అయితే వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతానికైతే ఈమెకైతే విడాకులు ఇచ్చిండు, ఈమె సొంత భార్య, ఈమెకైతే విడాకులు ఇచ్చిండు. మరి ఇప్పుడు మోహిని డే అని చెప్పేసి తన అసిస్టెంట్ ఇంకో ఈమె మోహిని డే అని చెప్పేసి A r రెహమాన్ అసిస్టెంట్, A r రెహమాన్ గారు ఆమె భర్తకి విడాకులు ఇచ్చిన నెక్స్ట్ డేనే ఈమె కూడా విడాకులు ఇచ్చింది. దీన్ని బట్టి ఏమన్నా A r రెహమాన్ ఏమైనా పెళ్లి చేసుకుంటాడా అనే డౌట్లు అయితే వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా కానీ 57 సంవత్సరాల వయసులో A r రెహమాన్ ఇట్లా విడాకులు తీసుకోవడం అనేది ఒక్కసారిగా భారత ప్రముఖులు అంటే సినీ ఇండస్ట్రీ ప్రముఖులు అలాగే A r రెహమాన్ అభిమానించే వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయితే తిన్నారు. చూడాలి మరి భవిష్యత్తులో ఎలాంటి ఇన్సిడెంట్లు అనేవి జరుగుతాయి అనేది. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. మీరు ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని లైక్ అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, thank you.